ఆ, ఇప్పుడు వంశీ గారిని వారి అభిప్రాయాన్ని తెలియజేయమని కోరుతున్నాను. వంశీ రామరాజు గారు అయినా కానీ వంశీ గారు అంటేనే అందరికీ తెలుసు, అందరికీ ప్రియమిత్రుడు.
వసీదుద్దీన్ గారిని ముందు అభినందిస్తున్నా. అంటే హైదరాబాద్లో ఇన్ని సంస్థలు ఉన్నాయి, యాభై మూడేళ్ల సంస్థ వంశీ ఉంది, చాలా ఉన్నాయి. ఆయనకే ఈ ఐడియా ఎలా వచ్చిందో నాకు అర్థం కావట్లేదు. ఇట్లా రఘు గారికి ఫంక్షన్ చేస్తున్నాం ఇక్కడ. మేమెంత అదృష్టవంతులు అంటే ఫిల్మ్ ఇండస్ట్రీ చేయ చేయకపోవటం వల్ల మాకు అదృష్టం దక్కుతుంటుంది. విజయలక్ష్మి ఫిల్మ్ ఇండస్ట్రీ ఇలాంటి కార్యక్రమాలు చేయదు, వాళ్ళు చేయకపోవటం మంచిది. ఓ అక్కినేని గారి కార్యక్రమాలు కానీ చాలా కార్యక్రమాలు వాళ్ళు చేయలే ఇండస్ట్రీ, అవన్నీ మాకు వదిలేస్తారు. అంటే కళారంగానికి చెందిన సంస్థలు మేము ఉన్నాం కాబట్టి మాకు ఏదో ఒక పని ఉండాలి కదా మాకు. మరి సినిమా వాళ్ళే రఘు గారు సన్మానం చేసేస్తే మరి మేమేం చేస్తాం? అందుకని వాళ్ళు ఏం చేస్తారంటే, అబ్బాయి మనం చేయనవసరం లేదు, శోభన్ బాబు గారిది కానీ ఎవరిదైనా సరే మనం చేయనవసరం లేదు, పద్మభూషణ్లు వచ్చినా చేయనవసరం లేదు, రంగస్థల కళా సంస్థలు కొన్ని ఉంటాయి వాళ్ళు చేసుకుంటూ పోతారని వదిలేస్తారు మాకు. మధ్య వంశీ ఫిల్మ్ డైరెక్టర్ గారికి చేసాం ఫంక్షన్ ఒకటి రవీంద్ర భారతిలో. అప్పుడు అనుకున్నా నేను, ఈ లోపల అనుకోకుండా మన సుబ్బరాయ శర్మ గారు చెప్పినట్టుగా వసీ గారు ఈ కార్యక్రమాన్ని శ్రీకారం చుట్టారు. అంటే ఇలా చెయ్యండి. అసలు ఆ సినిమాలు వెనక చూస్తూ ఉంటే ఈ రఘుతో ప్రాబ్లం ఏంటంటే ముందుకు రాడు, తోచినా రాడు, ఇలా తోచినా ముందుకు రాడు, కనిపించడు ఎవరికి. అది ఎలా ఉంటాడో తెలియదు. అసలు అంత గొప్ప సినిమాలకి ఇంకోరు ఇంకోరైతే ఒక సినిమాకి ఫోటోగ్రఫీ చేయగానే ఇంకోరైతే ఇక విచ్చలవిడిగా తిరుగుతూ ఉంటారు. ఎంత గొప్ప సినిమాలు చూడండి, వెనక మెగాస్టార్ సినిమాలు కూడా తను ఫోటోగ్రఫీ చేసి సక్సెస్ అయినాడు. కళ్ళు తీసినప్పుడు మన గొల్లపూడి మారుతీరావు గారి నాటకం అది, కళ్ళు దర్శకత్వం వహించినప్పుడు వంశీ బర్క్లీ అవార్డు ఇచ్చాం. వంశీ బర్క్లీ అవార్డ్స్లో ఆయన ఉత్తమ దర్శకుడు. ఆ మొత్తం కంప్లీట్గా యూనిట్ మొత్తానికి అవార్డ్స్ ఇచ్చాం. తర్వాత నంది అవార్డ్స్ కూడా చాలా వచ్చినాయి. ఏమైనా చాలా మనం సుబ్బరాయ శర్మ గారు చెప్పినట్టుగా మన తెలుగువారు గర్వించదగ్గటువంటి గొప్ప వ్యక్తి రఘు గారు. అలాంటి రఘు గారు ఉన్న సమయంలో మేము కూడా ఉన్నాం. యాభై ఏళ్ళు చలనచిత్ర పరిశ్రమలో ఉన్నాడు. ఆయన వయసు ఇప్పుడు డెబ్బై ఏమో నాకు తెలియదు, డెబ్బయా డెబ్బై ఐదా?
సెవెంటీ వన్, నా డెబ్బై ఐదు, నేను నాకంటే చిన్నవాడే. వంశీ సంస్థ యాభై మూడు, ఆయన ఇండస్ట్రీకి వచ్చి యాభై ఏళ్ళు. ఏమైనా రఘు గారు కొంచెం మీరు మొహమాటం తగ్గించుకొని, వంశీ గారికి కూడా చెప్తున్నా, చిరంజీవి గారికి ఒకసారి చెప్పాలి, ఆయన రావాలి. చిరంజీవి గారు ఎందుకు రావాలి? ఇండస్ట్రీలో నెంబర్ వన్ ఇప్పుడు ఆయన, number one, number two, number three, number ten అన్నీ ఆయన. ఇప్పుడు గొప్ప సినిమాలకి, తను తను నటించిన సినిమాలకి దర్శకత్వ, ఫోటో దర్శకత్వం వహించినటువంటి దర్శకుడు రఘు గారిని సత్కరించవలసింది ఎవరు? ఇప్పుడు ప్రభుత్వాలు కాదు, సినిమా ఇండస్ట్రీ కాదు, చిరంజీవి గారు. కాబట్టి ఇది మాకేదన్నా అంటే చిరంజీవి గారికి నేను నాలుగైదు సార్లు ఉత్తముడు అవార్డు ఇచ్చా. రఘు గారు చెప్పాలి. వాళ్ళు ఎలా ఉంటారంటే, ఎవరింటో పెళ్ళి అయితే వాళ్ళు పిలవాలి, వాళ్ళింటో పెళ్ళండి రేపు రండి ఆ పెళ్ళి కంటే రారు వాళ్ళు. ఎవరైనా మర్యాద ఉండాలి కదా. కాబట్టి ఇది నా కోరిక మన్నించి రఘు గారు వసీ గారి ద్వారా మేము కూడా మేము కూడా చేస్తాం. వంశీ సంస్థకి అవకాశం ఇస్తే సుబ్బరాయ శర్మ గారు అన్నారు కాబట్టి, ఆయన అన్నారు కదా, ఇదే మొదలు, ఇక నుంచి మొదలు యాభై యాభై జరగాలి, ప్రపంచవ్యాప్తంగా జరగాలి. తానా వాళ్ళు చేయొచ్చు, తానా వాళ్ళు పిలవచ్చు, నాట్స్ వాళ్ళు పిలవచ్చు, నాట ఆట అందరూ పిలవచ్చు. కాబట్టి ఇది మీరు దృష్టిలో పెట్టుకొని రఘు గారు ఎలాగైనా చిరంజీవి గారు అంటే ఆయన దర్శకత్వం వహించిన, ఫోటోగ్రఫీ వహించిన సినిమా నటీ నటులందరూ రావాలి. ఒక మెగా మళ్ళీ మీరు బ్రహ్మాండమైన సినిమాకు దర్శకత్వం వహించి సామాజిక స్పృహ ఉన్న సినిమాకు దర్శకత్వం వహించాడు. కళ్ళు సినిమా చూడకపోతే ఎవరిని చూడండి ఒకసారి వెళ్ళి, మళ్ళీ యూట్యూబ్లో వస్తే చూడండి. అలాంటి సినిమా మళ్ళీ రాలేదు, రాబోదు కూడా. గొల్లపూడి మారుతిరావు చాలా సంతోషపడ్డారు ఆ రోజులు. నన్ను కూడా ఇక్కడ ఆహ్వానించినందుకు ఈ కార్యక్రమంలో మేధావులు మన సుబ్బరాయ శర్మ చెప్పినట్టుగా ఆ కాలేజీ లిస్టంతో చదివాడు. విశ్వనాథ్ సత్యనారాయణ గారి నుంచి ఎన్టీ రామారావు దగ్గర నుంచి అందరు, మన వేణు విద్వాంసుల దగ్గర నుంచి అందరు ఆయన వచ్చి ఆయన కూర్చొని ఉన్నారు. ఈయన వచ్చారేంటి అనుకున్నా, శాలువా చేతిలో పట్టు కూర్చొని ఉన్నారు. ఈ శాలువా ఎప్పుడు కప్పిపోదామా అని చూస్తున్నా అనుకున్నారు ఆయన. ఏడున్నరకు పని ఉందన్నారు. అయినా సరే చూసారా, రఘు గారి మీద ఉన్న ప్రేమ అలాంటిది. రఘు గారి మీద ప్రేమ. ఇవాళ ధర్మవరపు సుబ్రహ్మణ్యం గారి బ్రదరు అమెరికా నుంచి వచ్చానని చెప్పారు ఆయన. అందరం కూడా ఇవాళ ఇక్కడ ప్రేమని రంగరించి పోస్తున్నాం. ఇక్కడ మనకి ప్రేమకి ఆప్యాయతకి ఎప్పుడక్కడ కనిపించినా రఘు ప్రేమగా ఉంటాడు. తను గొప్ప సినిమా ఆర్టిస్ట్ను, సినిమా వాడిని నేను ఎప్పుడు ఫీల్ కాడు. ఒక సినిమాలో ఒక చిన్న కాలు ఊపితేనే గొప్ప నటుడుగా ఫీల్ అయిపోతాడు. ఆ వందో కాలు నాది అంటాడు. అలాంటి ఇండస్ట్రీ సినిమా ఇండస్ట్రీ.
చాలా కష్టపడి సామాజిక సేవ చేశాడు. అలాంటి వాళ్ళని ప్రేమగా ఆదరిస్తాడు. ఎప్పుడు ఫోన్లో పిలిచినా మా ఇంటికి వచ్చి పిలవండి అని అనడు. కారులో తన కారులో తను వచ్చి కార్యక్రమంలో పాల్గొంటుంటాడు. ఘన సన్మానం జరగవలసిన అవసరం ఉంది. నేనైతే తప్పకుండా డిసెంబర్ లోపల నేను కూడా చిరంజీవి గారు నా ద్వారా నేను ప్రయత్నిస్తాను, రఘు కూడా ప్రయత్నించాలి. చిరంజీవి గారు ఎందుకు అనుకో అంటున్నానంటే అక్కడ చూడండి, అక్కడ ఉన్న చిరంజీవి గారి సినిమాలు ఎలా చూడడానికి మగమహారాజు, తర్వాత ఇంకోటి కింద అవే మాయగాడు, ఇంకా ఉండొచ్చు, ఇంకా బొమ్మలు కొన్ని ఉండొచ్చు, ఇంకా వేయలేదు. కనీసం మన కమల్ హాసన్ వాళ్ళు రావటం కష్టమైనప్పుడు కూడా మనకి మెగాస్టార్ రావాలి. మొన్ననే ఆ మధ్యనే మా నటకిరీటి కూడా ఆయన్ని, ఏమంటే రండి చీఫ్ గెస్ట్ గారు రండి, మీకోసం మేము నిలబడి ఉన్నాం, మీరు వచ్చేదాకా నిలబడి ఉంటారని నేను కూర్చోవాలా. రిటైర్డ్ జడ్జి గారు ఆయన, రిటైర్డ్ జడ్జి గారు రిటైర్డ్ జడ్జి గారు అందాల రాముడిలాగా వస్తుంటాడు. ఏమండి జడ్జి గారు, మిమ్మల్ని అందాల రాముడు అన్న, అందాల రాముడిలాగా వస్తున్నారు. ఆయన వచ్చారు, నా ఉపన్యాసం ఆపేస్తున్నాను, ఆయన ఆయన మాట్లాడతారు.